Welcome to Agmarks. Aeroponics అనేది మట్టిని ఉపయోగించకుండా మొక్కలను పెంచే ఆధునిక మరియు అధిక సామర్థ్యంతో కూడిన సాగు విధానం. ఇందులో మొక్కల వేర్లు గాలిలో వేలాడుతూ ఉండి వాటిపై పోషక పదార్థాలతో నిండిన నీటిని మిస్ట్ రూపంలో క్రమం తప్పకుండా స్ప్రే చేయటం జరుగుతుంది. ఈ విధానం సాంప్రదాయ మట్టి మరియు హైడ్రోపోనిక్స్ సాగు విధానంతో పోలిస్తే ఎక్కువ దిగుబడిని ఇస్తుంది. సాధారణంగా aeroponics సిస్టమ్ను గ్రీన్ హౌస్ లేదా వెర్టికల్ ఫామ్ లాంటి నియంత్రిత వాతావరణాల్లో అమర్చుతారు. ఎందుకంటే అక్కడ ఉష్ణోగ్రత, తేమ మరియు కాంతిని ఖచ్చితంగా నియంత్రించడం సాధ్యమవుతుంది. ఈ విధానం పట్టణ వ్యవసాయం, ఆధునిక సాంకేతిక సాగు మరియు స్థలం పరిమితంగా ఉన్న ప్రాంతాల్లో పంటలు సాగు చేయటానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం aeroponics సిస్టంలో ఎటువంటి పంటలు సాగు చేయవచ్చు, దీని యొక్క ఉపయోగాలు మరియు పరిమితులు గురించి తెలుసుకుందాం. aeroponics సిస్టమ్ ద్వారా వివిధ రకాల ఆకుకూరలు, పండ్లు మరియు పూల పంటలను సులభంగా సాగు చేయవచ్చు. ముఖ్యంగా లెట్యూస్, పాలకూర, తోటకూర వంటి ఆకుకూరలు, తులసి, పుదీనా, ధనియాలు, బేసీల వంటి ఔషధ మొక్కలు, గులాబీ వంటి పూల మొక్కలు, టొమాటో, క్యాప్సికమ్, బీన్స్ మరియు బంగాళాదుంప వంటి కూరగాయలను ఈ పద్ధతి ద్వారా సులభంగా పెంచవచ్చు. ఈ సిస్టంలో మొక్కల్ని పట్టుకొని ఉంచేందుకు ట్రేలు, పోషక ద్రావణాన్ని స్ప్రే చేసే మిస్ట్ నోజిల్స్, వాటికి నీటిని అందించే పంప్ సిస్టమ్, పోషక ద్రావణాల్ని నిల్వ ఉంచే ట్యాంక్, మిస్ట్ టైమింగ్ను నియంత్రించే టైమర్ కంట్రోలర్, ఉష్ణోగ్రత, తేమ, కాంతి వంటి అంశాలను నియంత్రించే పరికరాలు ఉంటాయి. మొక్కలకు అవసరమైన నీరు, ఆక్సిజన్, పోషకాలు సమంగా అందటం వల్ల అవి వేగంగా పెరిగి మంచి దిగుబడిని ఇస్తాయి. ఈ సిస్టమ్ యొక్క ప్రారంభ ఖర్చు స్థల పరిమాణం, సిస్టమ్ యొక్క స్థాయి మరియు ఆటోమేషన్ పైన ఆధారపడి ఉంటుంది. చిన్న స్థాయి హోమ్ గార్డెన్ కోసం 20,000 నుండి 50,000 వరకు ఖర్చు అవుతూ ఉండగా, మధ్యస్థాయి వాణిజ్య గ్రీన్ హౌస్ వ్యవస్థలకు 2 లక్షల నుండి 5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇక పెద్ద స్థాయి వాణిజ్య వ్యవసాయం కోసం అధునాతన పరికరాలు, వాతావరణ నియంత్రణ వ్యవస్థలు ఉన్నప్పుడు 10 లక్షలకు పైగా ఖర్చు అవుతుంది. దీనితో పాటు ఈ సిస్టమ్ను ఏర్పాటు చేసిన తర్వాత టెక్నికల్ మెయింటెనెన్స్, విద్యుత్ వినియోగం, పోషక ద్రావణాల ఖర్చులు వంటి నిర్వహణ ఖర్చులు కూడా ఉంటాయి. సాంప్రదాయ సాగుతో పోలిస్తే ఈ పద్ధతిలో దాదాపు 90% వరకు తక్కువ నీరు అవసరమవుతుంది. ఉదాహరణకు భూమి ఆధారిత సాంప్రదాయ సాగులో 1 కిలో టమాటాలు ఉత్పత్తి చేయడానికి 200 నుండి 400 లీటర్ల నీరు అవసరమైతే, హైడ్రోపోనిక్స్ పద్ధతిలో నీటి అవసరం సుమారు 70 లీటర్ల వరకు తగ్గిపోతుంది. ఇక aeroponics విధానంలో మాత్రం 1 కిలో టమాటాలు ఉత్పత్తి చేయటానికి కేవలం 20 లీటర్ల నీరు అవసరమవుతుంది. ఈ విధానం ద్వారా మట్టిలో పోషకాలు వృధా కాకుండా వేర్లకు నేరుగా స్ప్రే రూపంలో అందించడం వల్ల దాదాపు 60% వరకు పోషకాలను ఆదా చేయవచ్చు. వేర్లు గాలిలో వేలాడుతూ ఎక్కువ ఆక్సిజన్ను ఉపయోగించుకోవటం వల్ల మొక్కలు తొందరగా పెరిగి పంట దిగుబడి 30% నుండి 70% వరకు పెరుగుతుంది. ఈ విధానం ముఖ్యంగా పట్టణ వ్యవసాయం, గ్రీన్ హౌస్ సాగుకు, వెర్టికల్ ఫార్మింగ్కు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే దీని ద్వారా తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలను పెంచవచ్చు. అలాగే మట్టిని ఉపయోగించకపోవటం వల్ల మట్టి ద్వారా వ్యాపించే తెగుళ్ళు మరియు పురుగులను సమర్థవంతంగా నివారించవచ్చు. ఈ విధానం వల్ల ఇన్ని లాభాలు ఉన్నప్పటికీ కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. ముందుగా ఈ విధానాన్ని ప్రారంభించడానికి అవసరమైన పరికరాలు, మిస్ట్ సిస్టంలు, పంపులు, స్పెన్సర్లు, నియంత్రిత వాతావరణ పరికరాలు మొదలైనవి ఖరీదుగా ఉండటం వల్ల అధిక పెట్టుబడి అవసరమవుతుంది. అంతేకాకుండా ఈ సిస్టమ్ పూర్తిగా విద్యుత్పై ఆధారపడి ఉండటంతో విద్యుత్ సరఫరాలో అంతరాయం వచ్చినప్పుడు మొక్కల వేర్లు తక్కువ సమయంలోనే ఎండిపోయే ప్రమాదం ఉంటుంది. ఎప్పటికప్పుడు మిస్ట్ సరఫరా సరిగ్గా జరుగుతున్నదా, పోషక ద్రావణం సరైన మోతాదులో ఉందా అన్న అంశాలను నిరంతరం పర్యవేక్షించాల్సి వస్తుంది. అలాగే సిస్టమ్ని సరిగ్గా ఉపయోగించడానికి సరైన సాంకేతిక పరిజ్ఞానం కూడా అవసరమవుతుంది. అంతేగాక సిస్టంలో ఏ చిన్న లోపం వచ్చినా దాని ప్రభావం మొక్కల పెరుగుదలపై పడే అవకాశం ఉంది. కాబట్టి aeroponics సిస్టమ్ను ఎంచుకునే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే aeroponics అనేది మట్టిని ఉపయోగించకుండా మొక్కలను పెంచే ఆధునిక మరియు అధిక సామర్థ్యంతో కూడిన సాగు విధానం. ఈ విధానంలో మొక్కల వేర్లు గాలిలో వేలాడుతూ ఉండి వాటిపై పోషక పదార్థాలతో నిండిన నీటిని మిస్ట్ రూపంలో క్రమం తప్పకుండా స్ప్రే చేయటం జరుగుతుంది. మొక్కలకు అవసరమైన నీరు, ఆక్సిజన్, పోషకాలు సమంగా అందటం వల్ల మొక్కలు వేగంగా పెరిగి మంచి దిగుబడిని ఇస్తాయి. ఈ సిస్టమ్ యొక్క ప్రారంభ ఖర్చు స్థల పరిమాణం, సిస్టమ్ యొక్క స్థాయి మరియు ఆటోమేషన్ పైన ఆధారపడి ఉంటుంది. సాంప్రదాయ సాగుతో పోలిస్తే ఈ పద్ధతిలో దాదాపు 90% వరకు తక్కువ నీరు అవసరమవుతుంది. ఈ విధానం ద్వారా దాదాపు 60% వరకు పోషకాలను ఆదా చేయవచ్చు. పంట దిగుబడి 30% నుంచి 70% వరకు పెరుగుతుంది. సాధారణంగా aeroponic సిస్టమ్ను గ్రీన్ హౌస్ లేదా వెర్టికల్ ఫామ్ లాంటి నియంత్రిత వాతావరణాల్లో అమర్చుతారు. సిస్టమ్ని సరిగ్గా ఉపయోగించడానికి సరైన సాంకేతిక పరిజ్ఞానం అవసరమవుతుంది. సిస్టంలో ఏ చిన్న లోపం వచ్చినా దాని ప్రభావం మొక్కల పెరుగుదలపై పడే అవకాశం ఉంటుంది. కాబట్టి aeroponic సిస్టమ్ను ఎంచుకునే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం.